2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించాలని మొక్కుకున్న నాయకులు, కార్యకర్తలు శనివారం తమ మొక్కుబడిని తీర్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగపు రాష్ట్ర అధికార ప్రతినిధి ఈదర వెంకటపూర్ణచంద్ కూటమి గెలవడంతో రజకపేటలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో 101 కొబ్బరికాయల మొక్కుబడిని చెల్లించుకున్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అనూహ్యమైన విజయాన్ని అందించడంతో పాటు కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగపు రాష్ట్ర అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ రజకపేటలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానం నందు స్వామివార్లకు 101 కొబ్బరికాయలు కొట్టి శనివారం మొక్కుబడిని చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూటమికి మెజార్టీ ఇచ్చి ఈ విధంగా వైసీపీకి జవాబు ఇచ్చారని అన్నారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా రాని విధంగా ప్రజలు తీర్పు ఇచ్చారని ఈ సందర్భంగా చెప్పారు. ఎన్నికల ముందు కూటమి గెలవాలని యాగం చేశామని, అదే దిశగా 101 కొబ్బరికాయలు కొడతామని ఆనాడు మొక్కుకున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వల్లూరి నరసింహారావు, డాక్టర్ వేమూరి శేషగిరిరావు, మునిపల్లి దుర్గాప్రసాద్, గుమ్మడి సరోజబాబు, గుమ్మడి ప్రసాద్, ఫణీంద్ర, ఈదర శ్రీనివాసరావు, శివరామరాజు, పావులూరి రాంబాబు, కొచ్చెర్ల వెంకట్రావు, ఆలపాటి కిరణ్ ప్రభృతులు పాల్గొన్నారు.
2024లో చంద్రబాబు గారి గవర్నమెంట్ రావాలని, ఇక్కడ మనోహర్ గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, అట్లాగే గుంటూరు పార్లమెంటుకి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, నారా లోకేష్ గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని అంతకుముందు యాగం చేయటం జరిగింది. యాగం చేసిన రోజు ఈ సీతారామ స్వామి గుడి దగ్గర 101 కొబ్బరికాయలు కొడతామని చెప్పేసి మొక్కుకోవటం జరిగింది. ఈరోజు ఆ మొక్కు తీర్చుకోవటం కోసం ఇక్కడికి రావటం జరిగింది.
ఈరోజు tenali పట్టణంలోని రజకపేటలో గల శ్రీ సీతారామస్వామి దేవస్థానం నందు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ ఈదర పూర్ణచంద్రరావు గారి ఆధ్వర్యంలో ఏదైతే 2024 జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం జరగాలి అన్నా, ఎవరైతే ఏ మహానాయకుడైతే చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గెలుపొందాలని, అలానే tenali పట్టణంలో నాదెండ్ల మనోహర్ గారు విజయం సాధించాలి అని, గుంటూరు పార్లమెంటరీ స్థానానికి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు విజయం సాధించాలని కోరుతూ, అదే సందర్భంగా దేశ సంక్షేమం కోసం ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలోని మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావాలని కోరిన సందర్భంగా ఏ కోరిక అయితే ఈ దేవస్థానంలోని శ్రీరామస్వామి వారిని కోరామో ఆ కోరిక మేరకు ఫలించిన సందర్భంలో tenali ఆంధ్రప్రదేశ్ గుంటూరు పార్లమెంటు స్థానం మరియు దేశంలో ఎన్డీఏ కూటమి ఏర్పడటంతో ఏ రోజైతే ఆ మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు tenali పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో శ్రీ సీతారామస్వామి దేవస్థానం నందు 111 కొబ్బరికాయలు మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారిని కోరుకునేది ఏంటంటే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రము అభివృద్ధి త్వరితగతిన అభివృద్ధి చెంది త్వరగా ఏదైతే ఈ రాష్ట్రానికి అవసరం అమరావతి, పోలవరం త్వరగా ఆయన ఆధ్వర్యంలో పూర్తి చేయాలని కోరుతూ ఈ సందర్భంగా చేసిన అందరికీ కూడా మా అభినందనలు మరియు కృతజ్ఞతలు.